ఒక భక్తుడి భక్తికి మెచ్చి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. భక్తుడు శ్రీ మహావిష్ణువుని ఇలా అన్నాడు, స్వామి, మిమ్మల్ని దర్శించడం నా అదృష్టం. మానవ జీవితం యొక్క పరమార్థం ఏమిటి స్వామి? అప్పుడు శ్రీ మహావిష్ణువు భక్తుడితో ఇలా అన్నాడు, నా ప్రియ భక్త, మానవ జీవితం యొక్క పరమార్థం సత్యాన్ని అన్వేషించడం, ధర్మాన్ని, నీతిని ఆచరించడం మరియు ప్రేమ, కరుణలను పెంపొందించుకోవడం. బురద నీటిలో వికసించినప్పటికీ తామర పువ్వు ఎలా అంటకుండా ఉంటుందో అలాగే మానవులు ఈ ప్రపంచంలో వృద్ధి చెందుతూ తమ దివ్య స్వభావానికి అనుసంధానమై ఉండగలరు. అప్పుడు భక్తుడు, అది చాలా బాగుంది స్వామి.
శ్రీ మహావిష్ణువు, ప్రియ భక్తుడా, అంతరాత్మ చెప్పిన విధంగా నీ మనస్సాక్షి మాట విను. అది నీలో ఉన్న దైవికమైన స్వరం. అలాగే జీవితం ఒక చక్రం లాంటిదని గుర్తుంచుకో, అది తిరుగుతూనే ఉంటుంది. అలాగే కూడా పరిస్థితులు మారుతాయి. గాలికి వంగే వెళ్ళు చెట్టులాగా అనుకూలంగా ఉండు. భక్తుడు ఇలా అడిగాడు, కోరికలు మరియు అనుబంధాల సంగతేమిటి స్వామి? మన లౌకిక బాధ్యతలను ఆధ్యాత్మిక ఎదుగుదలతో ఎలా సమతుల్యం చేసుకోవాలి? శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు, కోరికలు మరియు అనుబంధాలు సముద్రపు అలల వంటివి. అవి అల్లకల్లోలంగా ఉండవచ్చు, కానీ వాటిని దాటవచ్చు కూడా. వైరాగ్యాన్ని ఆచరించు, ప్రపంచాన్ని విడిచిపెట్టడం ద్వారా కాదు, అహంకారాన్ని విడిచిపెట్టడం ద్వారా. నీ కర్తవ్యాలను ప్రేమ మరియు అంకితభావంతో నిర్వర్తించు మరియు నీ కర్మల ఫలాలను దైవానికి సమర్పించు. సారాంశం: ఈ సంభాషణ అర్థవంతమైన మరియు సమతుల్యమైన జీవితాన్ని గడపడం గురించి శ్రీ మహావిష్ణువు యొక్క మార్గదర్శకత్వాన్ని తెలియజేస్తుంది. జీవితంలోని సవాళ్లను అధిగమించడం, తెలివైన నిర్ణయాలు తీసుకోవడం మరియు లౌకిక బాధ్యతల మధ్య ఆధ్యాత్మిక ఎదుగుదలను పెంపొందించడం గురించి ఆయన మాటలు మనకు తెలియజేస్తాయి.